ఎస్, ఇప్పుడు BREAKING NEWS చూస్తున్నాము. హీరో వెంకటేష్, హీరో రానా, సురేష్ బాబుకు హైదరాబాద్లోని నాంపల్లి కోర్టు షాక్ ఇచ్చింది. ప్రముఖ నిర్మాత దగ్గుబాటి సురేష్, దగ్గుబాటి వెంకటేష్, దగ్గుబాటి రానాపై కేసు నమోదు చేయాలని నాంపల్లి కోర్టు పోలీసులను ఆదేశించింది. ఫిల్మ్ నగర్లోని డెక్కన్ కిచెన్ కూల్చివేత కేసును విచారించిన కోర్టు కేసు నమోదు చేయాలని స్పష్టం చేసింది. ఫామ్ హౌస్ కేసు నిందితుడు నందకుమార్, సురేష్ బాబు, వెంకటేష్, రానా, అభిరాములపై పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. డెక్కన్ కిచెన్ హోటల్ను కూల్చివేయడంపై ఫిర్యాదులో పేర్కొన్నారు. వారిపై చర్యలు తీసుకోవాలని కోరారు. స్థల లీజు విషయంలో కోర్టు ఆదేశాలు ఇచ్చినప్పటికీ దౌర్జన్యంగా హోటల్ను కూల్చివేశారని నందకుమార్ ఆరోపించారు. వెంకటేష్, సురేష్ బాబు, రానా, అభిరామ్ జీహెచ్ఎంసీ అధికారులు పోలీసులతో కలిసి కుట్ర చేసి తన హోటల్ను కూల్చివేశారని ఆ ఫిర్యాదులో పేర్కొన్నారు. అరవై మంది ప్రైవేట్ బౌన్సర్స్ను పెట్టుకుని భవనాన్ని ధ్వంసం చేశారన్నారు. డెక్కన్ కిచెన్ కూల్చివేయడంతో ఇరవై కోట్లు నష్టపోయారని వివరించారు. గతంలో డెక్కన్ హోటల్ కూల్చివేత కేసులో హైకోర్టు జీహెచ్ఎంసీ అధికారులపై ఆగ్రహం వ్యక్తం చేసింది. తాజాగా నందకుమార్ నాంపల్లి కోర్టును ఆశ్రయించారు. కోర్టు అధికారాలను ధిక్కరించి కూల్చివేశారని న్యాయమూర్తి దృష్టికి తీసుకెళ్లారు. కోట్ల విలువైన బిల్డింగ్ను కూల్చివేశారన్నారు. ఫర్నిచర్ను ఎత్తుకెళ్లినట్లు కోర్టు దృష్టికి తీసుకెళ్లారు. విచారణ జరిపిన కోర్టు ముగ్గురిపై ఐపీసీ సెక్షన్ నాలుగు వందల నలభై ఎనిమిది, నాలుగు వందల యాభై రెండు, మూడు వందల ఎనభై, ఐదు వందల ఆరు, వన్ ట్వంటీ బి కింద కేసు నమోదు చేయాలని పోలీసులను ఆదేశించింది. కాగా కొద్ది రోజుల క్రితమే వెంకటేష్, సురేష్ బాబు సీఎం రేవంత్ రెడ్డిని మర్యాదపూర్వకంగా కలిశారు.